అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఆగస్ట్ నుంచి ప్రారంభించేటువంటి ఉచిత బస్సు ప్రయాణం మీద పెద్ద మెలికే పెట్టారండి, భారీ షాకు. ఇవి ఉంటేనే ఉచిత బస్సు, అలాగే ఇక్కడ వరకే ఉచిత బస్సు అయితే చెప్పడం జరుగుతుంది. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకి షేర్ చేయండి. ఓకే, జోకులు అవి షేర్ చేస్తారు రీల్స్, కానీ ఇది షేర్ చేయండి చూస్తారు. ఓకే, లింక్ చూడండి. మనకి ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, కూటమి ప్రభుత్వం. సో ఆల్రెడీ తెలంగాణలో, కర్ణాటకలో కూడా ఈ పథకం అయితే నడుస్తుంది. అక్కడ ఎలాగనంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడ తిరిగినా వారికి ఫ్రీ, ఇటు కర్ణాటకలోనైనా ఇటు తెలంగాణలోనైనా. కానీ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి మెలికి పెట్టడం జరిగింది. ఏంటా మెలికనంటే, ఎవరైతే ఆంధ్రప్రదేశ్ మహిళలు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం. తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చిన, ఒరిస్సా నుంచి ఇక్కడికి వచ్చిన, వేరే ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చిన వారికి ఎటువంటి ఉచిత బస్సు ప్రయాణం ఉండదు. ఇంకొకటి, జిల్లా వరకే. ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత జిల్లాలను కూడా కుదించేశారు. సో తూర్పుగోదావరి జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లా అని, ఏలూరు ఊరిని ఏలూరు జిల్లా అని, ఇలాగా జిల్లాల కింద మార్చేశారు ఒక పార్లమెంటరీ నియోజకవర్గాన్ని. సో జిల్లాలు తక్కువ చేయడంతో ఒకవేళ జిల్లా దాటాల్సి వస్తే, ఇప్పుడు నేను తాడేపల్లిగూడెం వెళ్ళాలి, నాదేమో కోనసీమ. సో నేను ఒకవేళ మహిళ అనుకోండి, తాడేపల్లిగూడెం వెళ్ళాలంటే రావులపాలెం వరకు లేదా సిద్ధాంతం వరకే ఈస్ట్ గోదావరి, మళ్ళీ అక్కడి నుంచి తాడేపల్లిగూడెనికి మళ్ళీ టికెట్ తీసుకోవాలి. అర్థమైంది అనుకుంటున్నాను మీకు. మన జిల్లా పరిధి వరకే మనకి. అక్కడ కండక్టర్ కూడా చెప్పేస్తాడు, మీ ఆధార్ కార్డు ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్లాల్సి ఉంటుంది. అది చూడగానే మీకు ఎక్కడ వరకే పర్మిషను, మీకు ఎక్కడ వరకే ఉచితం, మరలా మీరు దిగి ఎక్కాలంటే మీకు ఛార్జ్ అయితే చేస్తామంటారు. సో అది అయితే డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. అలాగే అన్ని బస్సులు ఎక్కనివ్వరు, ఓన్లీ పల్లె వెలుగు బస్సులు మాత్రమే ఎక్కనిస్తారు. ఎక్స్ప్రెస్లు కానీ డీలాక్స్లు కానీ ఎక్కడానికి ఉండదు. మహిళలకి ఏంటంటే ఏదైనా చిన్న పని మార్కెట్లకి వెళ్తాం, సిటీకి వెళ్తాం లాంటివి ఉంటే ఉచిత బస్సు ప్రయాణం ఉపయోగించుకోవచ్చు. మీరు కానీ పెద్ద ఊరు, లాంగ్ ఊరు వెళ్ళారంటే మీకు ఛార్జెస్ పడే అవకాశం అయితే ఉంటుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీ జిల్లా దాటిందంటే మీరు ఖచ్చితంగా డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. అలాగే పల్లె వెలుగు బస్సులు మాత్రమే ఫ్రీ జిల్లా లోపల. డెలాక్స్లు కానీ, సూపర్ డెలాక్స్లు కానీ, లగ్జరీ బస్సులు కానీ, ఏసీ బస్సులు కానీ ఉచితము కాదు. ఖచ్చితంగా మీరు ఆంధ్రప్రదేశ్ చెందిన వారై ఉండాలంటే మీకు ఆధార్ కార్డు, ఓటర్ కార్డు ఏదైనా మీరు ప్రూఫ్గా పట్టుకెళ్ళాల్సి వస్తుంది. పట్టుకెళ్ళని రోజు మరలా మీకు టికెట్ కొడతారు, ఎందుకంటే మీరు ఎప్పుడు పట్టుకెళ్ళలేదు. ఓకేనా? ఇది ఉచిత బస్సులో ఉన్నటువంటి మైనస్లో. ప్లస్లు అంటే మనకి ఏముందంటే అది ఛార్జెస్ తీసుకోరు, లేడీస్ ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోవచ్చు జిల్లా లోపల. ఒకవేళ వాళ్ళ అమ్మల్లూరు, అమ్మమ్మల్లూరు, చుట్టాలూరు జిల్లా లోపల ఉంటే అక్కడే తిరగవచ్చు అనమాట. ఓకే, ఇది వీడియో. లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.